అందరికీ నమస్కారం. sivasena ఛానల్కి స్వాగతం. వీధి తలుపు తెరిచే ఉంది. లోపలికి అడుగు పెడుతూ ఉంటే అదిగో వచ్చింది ఆవిడ గారు అన్నారాయన నన్ను చూడగానే. ఆయన ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నారు. ఇదిగో మాట్లాడు, నీ కూతురు అని అంటూ ఫోన్ నా చేతికిచ్చారు. ఎక్కడికి వెళ్ళావే తల్లి అని ఏడుపు గొంతుతో చిట్టి. నేను సమాధానం చెప్పే లోపల మళ్ళీ తనే, చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? నాన్నగారు ఆ మాట చెప్పినప్పటి నుంచి ఎంత కంగారు పడుతున్నానో తెలుసా? దేవుడికి ఎన్ని దండాలు పెట్టుకున్నానో అని అంది. దాని జోరు ఆగేటట్లుగా లేదనుకొని మధ్యలోనే అడ్డుకొని దారి తప్పిపోయాను. వెతుక్కుంటూ వచ్చేసరికి ఆలస్యమైపోయింది అని వివరంగా అన్నాను చిట్టితో. ఆయన వెళ్ళి తలుపు తెరిచారు. మా అబ్బాయి ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చేశాడు. గుమ్మంలో అడుగు పెడుతూనే నన్ను చూసి, హమ్మయ్యా వచ్చేశావా, ఎక్కడికి వెళ్ళావు అని అన్నాడు ఆందోళన నిండిన స్వరంతో. నేను చిరునవ్వు నవ్వాను. ఆయన నాకేసి గుడ్లురిమి చూశారు. అబ్బాయి బిక్క చచ్చిపోయినట్టుగా చూశాడు. ఎవరు వచ్చారే అని అంటూ గట్టిగా అరిచింది చిట్టి ఫోన్లోనే. ఫోన్ ఇంకా చేతిలోనే ఉన్న సంగతి మర్చిపోయాను. మీ అన్నయ్య ఆఫీస్ నుంచి వచ్చేశాడు అప్పుడే. వాడికి చెప్పి కంగారు పెట్టేసినట్లుగా ఉన్నారు మీ నాన్నగారు. పాపం ఆఫీస్ నుంచి మధ్యలోనే వచ్చేశాడు అప్పుడే. చెప్పక ఏం చేస్తారు పాపం, నాన్నగారికి ఎంత భయం వేసిందో, ఎక్కడికి వెళ్ళిపోయావో తెలియక. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఎవరు సరిగ్గా తెలియదాయనకి. ఇల్లు తాళం పెట్టి ఎక్కడికి వెళతారు ఈ వయసులో? కొత్త చోటు, నువ్వు మాత్రం చిన్నదాని అనుకుంటున్నావా? అయినా చెప్పకుండా వెళ్ళటమేమిటి? ఏమైనా తగువు పెట్టుకున్నారా పొద్దున్నే అని అంటూ మొదలుపెట్టింది. సరేలే, ఏం కాలేదు కదా, నేను మళ్ళీ మాట్లాడతాను తీరికగా, పెట్టేస్తున్నాను అని ఫోన్ పెట్టేశాను. కాళ్ల బూట్లైనా విప్పకుండా చేతిలో బ్రీఫ్ కేస్ అలాగే పట్టుకొని అబ్బాయి మొదలుపెట్టాడు. ఎక్కడికి వెళ్ళావే చెప్పా పెట్టకుండా, అసలు ఎందుకు వెళ్ళావు అని నన్ను అడుగుతూనే తండ్రికేసి చూశాడు అనుమానంగా. చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు, అసలు ఎందుకు వెళ్ళావు, నేనేమన్నానని అన్నారాయన వణుకుతున్న కంఠంతో. ఎవ్వరూ ఏమీ అనలేదు, నాకేమీ కాలేదు, ముందు కాస్త స్థిమితపడు, కాఫీ ఇస్తాను అని అన్నానబ్బాయితో. వాడికి కాఫీ ఏమిటి, నువ్వు అన్నమైనా తినకుండా అని అన్నారాయన. మరి మీరు తిన్నారా అని అన్నాను బల్ల మీద బోర్లించి ఉన్న కంచాలు చూసి. ఎలా తింటాననుకున్నావు, నువ్వు వడ్డించందే అని అన్నారాయన. మనసులోనే నవ్వుకున్నాను. నువ్వు లేనిదే ఎలా తింటాను అని ప్రేమగా అనాలని ఆయనకి తోచనందుకు. ఇంతలో ఫోన్ మోగింది.
అబ్బాయి బ్రీఫ్ కేస్ని బల్ల మీద పెట్టి ఫోన్ అందుకున్నాడు. అవతల నుంచి వచ్చిన మాటలు విని అప్పుడు తెలిసింది ఇంటికొచ్చేసింది అని అంటున్నాడు. ఎవరో ఆ ఫోన్ చేసింది. ఈయన అందరికీ చెప్పేసి కంగారు పెట్టేసినట్లుగా ఉన్నారు. సిగ్గుచేటు. ఫోన్ నా చేతికిస్తూ లలిత మాట్లాడు అని అన్నాడు. చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయారు అత్తయ్య గారు? మా ఆఫీస్లో ఇన్స్పెక్షన్ ఉంది, తక్షణం బయలుదేరాలంటే నాకెలా కుదురుతుంది? ఎవరికన్నా చెప్పాలన్నా సిగ్గుగా ఉంది. ఎన్ని ప్రశ్నలు వేస్తారు, ఎలా సమాధానాలు చెప్పటం, ఏంటి అలా చేశారు అని అంటూ మొదలుపెట్టింది కోడలు. కోర్టులో బోనులో నిలబెట్టినట్లుగా ఉంది నా పరిస్థితి. ఏమీ కంగారు పడకు, ఇంటికొచ్చాక వివరంగా తెలుసుకుందుగానిలే అని ఫోన్ పెట్టేశాను. ఆయన పొద్దున్నే ధ్యానం చేసుకుంటారు. ఆ ధ్యానం ఇంకో అరగంటైనా తెమలదు. ఆయన ఈ మధ్య ధ్యానం చేసుకోవటం మరీ ఎక్కువైపోతుంది. భోజనం టైం అయిపోయినా ఆ ధ్యానంలో నుంచి ఊడిపడరు. కొడుకు కోడలు ఆఫీసులకి, పిల్లలు యూనివర్సిటీకి వెళ్ళిపోయాక ప్రశాంతంగా ఉంటుందని అప్పుడు మొదలు పెడతారు ధ్యానం. గదిలో ఓ మూల చాప మీద బాసాపట్లు వేసుకొని కూర్చుంటారు. నేను రోజు భోజనం చేయగానే వేసుకోవాల్సిన బీపీ మందులు అయిపోయాయి. ఒక్క పూట కూడా మానకూడదు అని డాక్టర్ గారు గట్టిగా చెప్పారు. అబ్బాయి తెస్తాను అని అంటూనే అశ్రద్ధ చేశాడు. ఆఫీస్కి వెళ్ళగానే ఇల్లు మాట మర్చిపోతారు కాబోలు. పలానా వస్తువు తెచ్చావా అని అంటే ఇద్దరు తెల్లముఖం వేస్తారు. కోడలేమో బస్సులో వెళ్ళొస్తుంది, అందుకని హడావుడిలో తనకు వీలు ఉండదు అని అంటుంది. వాడు స్కూటర్ మీద వెళ్తాడు. రోడ్డు మీద రద్దీని దాటుకుని వెళ్ళేసరికి ప్రాణాంతకం అవుతుంది. ధ్యాసంతా రోడ్డు మీదే ఉంటుంది. ఇంకో ప్రసక్తి మనసులోకి రాదు అని అంటాడు. ఇంటికొచ్చేసరికి కోడలు అలసిపోయిన తోటకూర కాడలా వేలాడబడిపోయి ఉంటుంది. వాడొచ్చేటప్పటికి రాత్రైపోతుంది. పిల్లలు సరే సరే, వాళ్ళు ట్యూషన్లు కోచింగ్లు అని అంటూ ఎప్పుడూ ఇంటి పట్టునే ఉండరు. ఉన్నప్పటికీ వాళ్ళ గదిలో తలుపులు వేసుకునే కూర్చుంటారు. మేమిద్దరం వచ్చినప్పటి నుంచి వాళ్ళందరికీ ఏదో ఒక విధంగా ఇబ్బంది కలుగుతున్నట్లుగా బాధపడటం తెలుస్తూనే ఉంది. మేమిక్కడికి కావాలని సుఖపడదామని వచ్చామా? గృహప్రవేశానికి రమ్మని మరీ మరీ చెబుతూ ఉత్తరాలు రాస్తేనే కదా వచ్చాము. తల్లిదండ్రి రాకపోతే నలుగురు ఏమైనా అనుకుంటారట, అందుకనే కాబోలు రమ్మన్నారు. కోడలి తల్లిదండ్రులు మూడోనాడు వెళ్ళిపోయారు. మేము కూడా అలా వెళ్ళిపోవాలి అని అనుకున్నారేమో, పైకి అనలేదు. కానీ రాక రాక వచ్చాము కొడుకింటికి. ఒక్కగానొక్క కొడుకు, 4 రోజులు ఉందాము అని అనిపిస్తుంది కదా. ఎప్పుడు వెళతారు అని సూటిగా అడగలేదు, కానీ ఎప్పుడు వెళ్ళిపోతారా అని ఎదురు చూస్తున్నట్లుగానే ఉంది పిల్లల ధోరణి.
కొడుకు మేము ఇంట్లో ఉన్నామా లేదా అని పట్టించుకోనట్లే ప్రవర్తిస్తాడు. నాతో మాట్లాడటానికి ఏమీ కబుర్లుండవు వాడికి. చిన్నప్పుడైతే వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళటానికి భయపడి నా ఒళ్ళోనే నా పక్కలోనే చేరి వాడి స్కూల్ కబుర్లు అన్నీ చెప్పేవాడు. కాలేజీలో చదువుతూ ఉన్న అమ్మా అమ్మా అని అంటూ నా వెంటే తిరిగేవాడు. ఏదో ఒకటి చెప్తూనే ఉండేవాడు. ఉద్యోగం కోసం ఈ మహాపట్నం వచ్చాక మాకు ప్రయాణం దృష్ట్యా దూరం అవ్వటమే కాకుండా మానసికంగా కూడా దూరం అవ్వటం మొదలైంది. కొత్తలో అడపా దడపా ఉత్తరాలు రాసినా క్రమంగా అవి కూడా తగ్గిపోయాయి. పెళ్ళై పిల్లలు పుట్టాక వాడి సంసారం వాడిది, మా సంసారం మాది. ఎప్పుడో ఏడాదికొకసారి చుట్టాల్లా రావటం, ఓ 10 రోజులు మా ఇంట్లోనూ, 4-5 రోజులు అత్తారింట్లోనూ, మరో 4-5 రోజులు పిల్లలకి చూపించడం కోసం ఏదో ఒక కొత్త ఊరికి రావటంతోనే ఇలాగే గడిచిపోతున్నాయి రోజులు. సంవత్సరాల తరబడి అక్కడ ఇంట్లో మాకు తోడు ఓ కుక్క, దొడ్లో మొక్కలు, ఆ వ్యాపకాలే. వీటితో ఇల్లు ఊరు వదిలిపెట్టి మేము కదల్లేదెన్నాళ్ళు. ఎప్పుడు వాళ్ళొచ్చి వెళ్ళటమే, చెప్పుల్లో కాళ్ళు పెట్టుకొని. మాకు అవసరం వచ్చినా వాళ్ళకి అవసరం వచ్చినా వాళ్ళు రావటమే. ఇప్పుడు ఇక్కడ ప్రతిదీ కొత్త. పైగా ఊరు శివార్లలో కొన్న ఇల్లు ఇది. అది కూడా విడివిడిగా ఉన్న ఇల్లు కాదు. ఒక్కొక్క అంతస్తులో 4 వాటాలున్న 3 అంతస్తుల భవనం. చుట్టుపక్కల ఇంకా అలాంటి భవనాలు, దుకాణాలు అవి కడుతున్నారు. కొన్ని దుకాణాలు 2-3 పర్లాంగ దూరాల్లో ఉన్నాయి. నడిచి వెళ్ళాలి. మందులు కావాలన్నా అక్కడి దాకా వెళ్ళాలట. ఓసారి ఎప్పుడో అబ్బాయి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే నాకప్పుడు తెలిసింది. సరే, నోట్లో నాలిక ఉంది కదా, ఎవరినడిగినా మందుల దుకాణం ఎక్కడుందో చెప్పమంటే ఆ మాత్రం చెప్పకపోరు కదా, నేనే వెళ్ళి తెచ్చుకుందాం అని అనుకున్నాను. ఈయన గారేమో ధ్యానం ఓ పట్టాన ముగిసేటట్లుగా లేదు. ఏ ఊహలో కళ్ళు విహరిస్తాయో ఏమో. ఏ ధ్యానాలైనా మగవాళ్లకే చెల్లుతాయి కాబోలు. అలా బాసాపట్లేసుకుని గంట కాదు అరగంట సేపైనా ధ్యానం చేస్తూ కూర్చోవాలంటే ఆడదానికి కుదురుతుందా? ఎన్ని అవాంతరాలొస్తాయి. ఎవరో మొదట్నుంచి ఆడపనులు మగ పనులు అని అంటూ విడదీసి ఆడదాన్ని ఇంట్లోనే కట్టిపడేశారు. వీధిలోకి ఒంటరిగా వెళ్ళాలంటే బెరుకు, భయం. ఈ కాలం ఆడవాళ్ళకి ఆ బాధ లేదు, కానీ వాళ్ళ బాధలు వాళ్ళకి ఉన్నాయి. ఇంటా బయట చాకిరీ చేయలేక, బస్సులో పడిపోలేక సతమతమవుతున్నారు పాపం.
బిల్డింగ్ గేటు దాటాక ఎదురైన ఓ పెద్ద మనిషిని అడిగాను, మందుల దుకాణం ఎటువైపు ఉందని. అతను చెప్పిన ప్రకారం తిన్నగా వెళ్ళి రెండు మలుపులు తిరిగి మెయిన్ రోడ్డు దాకా నడిచాను. వెళ్ళటం బాగానే వెళ్ళాను. తిరిగొచ్చేటప్పుడు కుడివైపుకు తిరగాల్సింది ఎడమవైపు తిరిగినట్లుగా ఉన్నాను. సందు మారిపోయి దారి తప్పాను. ఎన్ని మలుపులు తిరిగి ఎన్ని సందులు తిరిగినా మేముండే బిల్డింగ్స్ వైపు మార్గం కనిపించటం లేదు. ఆ బిల్డింగ్ పేరేమిటో గమ్మత్తుగా ఉంది. సమయానికి గుర్తుకు రాలేదు. కొత్తగా కట్టిన బిల్డింగ్ అని చెప్తే అలాంటివి చుట్టుపక్కల చాలా ఉన్నాయి అని అన్నారు. వాళ్ళ బిల్డింగ్కి కొంచెం దూరంలో ఎల్లమ్మ గుడి ఉందని చాలాసేపటికి గుర్తుకొచ్చింది. దాని సంగతి చెప్పాక ఓ మహాత్ముడు ఎవరో దారి చెప్పాడు. తిరిగి తిరిగి వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నమైంది. మేడెక్కాక తలుపు కొట్టే అవసరమే లేకపోయింది. తలుపు తెరిచే ఉంది. ఆయన ఫోన్లో మాట్లాడుతున్నారు. చెప్పకుండా వెళ్ళిపోయానని వీళ్ళంతా ఒక్కటే మాట. నేనున్న మాట చెప్తే ఎవరూ నమ్మటం లేదు. నేను కోపంతో వెళ్ళిపోయి ఉంటాను అని అనుకుని ఎదురు నన్నే నిలదీస్తున్నారు. పొద్దున్నే ఆయన మీసాలు కత్తిరించుకుని చిన్న కత్తెర కనిపించటం లేదని నా మీద ఎగిరారు. నేను చూడలేదు, నేను తీయలేదు మొర్రో అని అన్నా వినిపించుకోలేదు. ఎన్నేళ్ళొచ్చినా ఎన్నేళ్లు కాపురం చేసినా ఏం లాభం? నా వస్తువులు ముట్టుకోవద్దంటే వినవు, తీసిన దానివి ఎక్కడున్న వాటిని అక్కడ పెట్టవు అని అంటూ సాధించారు. ఆ కత్తెర చివరికి టెలిఫోన్ పక్కన చిన్న బల్ల మీదే దొరికింది. ఎవరు తీసి అక్కడ పెట్టారో దేవుడికే ఎరక. ఈ ఇంట్లో ఉన్నది నేనొక్కదాన్నేగా. ఆయనకి కూడా మతిమరుపు వస్తుంది అన్న విషయం ఒప్పుకోరే. ఆయనకి నేనే కదా చులకన, ప్రతిదీ నా మీదకి తోసేయటం. అదిగో అలా సాధించారు అనే కోపంతో, అందులోనూ కొడుకింట్లో ఉండగా కోడలు మనవళ్ళు వింటూ ఉండగా నన్ను సాధించారని కోపం వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను అని అనుకున్నారు కాబోలు. ఈ ఊళ్ళోనే ఉంది అమ్మాయి కూడా. ఈ మధ్యనే వాళ్ళకి ఇక్కడికి బదిలీ అయింది. అక్కడికి వెళ్ళాను అని అనుకుని ఉంటారు. వాళ్ళ ఇంటి తోవ కూడా నాకు తెలియదు కదా, అందుకే అంత భయపడి దానికి ఫోన్ చేశారన్నమాట. మా భోజనాలు అవి అయ్యాక మళ్ళీ ఫోన్ వచ్చింది మా చిట్టి దగ్గర నుంచి. ఏంటే అమ్మా నిజం చెప్పవే, చెప్పకుండా ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయావే అని అంది కుతూహలంగా. నిజమే చెప్తున్నానే, మందులు కొనుక్కుందామని వెళ్ళాను. ఆయన ధ్యానంలో ఉన్నారు. ఇలా వెళ్ళి అలా వచ్చేయొచ్చు కదా అని అనుకున్నాను అని అన్నాను. అయినా ఇంట్లో చెప్పకుండా వెళ్ళటమేమిటి, నీకసలు అలా బజార్లోకి వెళ్ళటం అలవాటు లేదు కదా అని అంది. బాగుంది, అవసరమైనప్పుడు కూడా అలవాటు లేదని కూర్చుంటే ఎలా సాగుతుంది? అన్నింటికీ మగవాళ్ల మీద ఆధారపడబట్టే మా బతుకులు ఎలా ఉన్నాయి అని చిరాకుగా అంది.
అప్పుడప్పుడు నువ్వెలాంటి మాటలు అంటూ ఉంటావు కదా, అందుకే ముందుగా నాన్నగారిని నేను అడిగిన ప్రశ్నేమిటో తెలుసా? అమ్మని ఏమైనా అన్నారా? ఏం జరిగింది ఇవాళ అని అడిగాను. మామూలుగానే దేనికో విసుక్కున్నాను పొద్దున అంతే అని అన్నారు. అదే నాన్నగారు, ఎంత విసుక్కున్నా ఎంత తిట్టినా పెళ్ళాం ఇల్లు విడిచి ఎక్కడికి పోతుందిలే అనే ధీమా మీకు. చూడండి ఇప్పుడేం జరిగిందో అని అన్నాను. అలా చిట్టి అంటూ ఉంటే, అవును ఇలాంటివి మామూలేగా పెళ్ళైన తర్వాత, నీకిప్పుడు మీ నాన్నగారితో అలా మాట్లాడే ధైర్యం వచ్చింది కానీ అని అన్నాను. ఏమో ఆ మధ్య నువ్వు వృద్ధాశ్రమం గురించి ఆరాలు తీశావు కదా, దాంతో నాకు అనుమానం వచ్చింది. కొంపతీసి అక్కడికి వెళ్ళాలని బయలుదేరావేమో అని. నీకు దారి తెలియదు కదా, ఏమైపోయావోనని హడలిపోయాను. ఏం చెయ్యాలో అర్థం కాక గిలగిలలాడాను. సమయానికి మీ అల్లుడు కూడా ఊళ్ళో లేరు అని అంది. ఇంకా నయం పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు కాదు. మగవాళ్ళు ఎక్కడికి వెళుతున్నారో ఎన్నింటికి తిరిగి వస్తున్నారో చెప్పి వెళుతూ ఉంటారా? ఆలస్యమైనప్పుడు ఆడవాళ్ళు కంగారు పడుతూ ఉంటే చివాట్లు వేస్తారు కూడా కదా. మీ నాన్నగారితో 1,00,000 సార్లు జరిగిందిలా. నేను ఒక్కసారి అలా వెళ్ళేసరికి కొంపలు అంటుకుపోయినట్లుగా హడావుడి చేశారందరూ కలిసి అని అన్నాను నిష్ఠూరంగా. అక్కడే మంచం మీద నడుం వాల్చిన ఆయన టెలిఫోన్లో నేను కూతురుతో అంటున్న మాటలు విని చటుక్కున లేచి కూర్చొని, మగవాళ్ళు ఆడవాళ్ళు ఒకటేనా అని అన్నారు ఉద్రేకంగా. ఆయనకి నచ్చచెప్పటం నా వల్ల కాదని నాకు తెలుసు. ఆడదానికి ఏమీ తెలియదు, తన చెప్పు చేతల్లో ఉంచటం మగవాడి బాధ్యత అని అనుకుంటారాయన. సాయంకాలం ఆఫీస్ నుంచి కోడలు తిరిగి వచ్చాక మొగుడు పెళ్ళాలు ఇద్దరూ కలిసి దండెత్తారు నా మీద. చెప్పకుండా ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళావు అని. వెళ్ళిపోలేదు మొర్రో, వెళ్ళానంతే, మందులు తెచ్చుకోవటానికి వెళ్ళాను అని అంటే వాళ్ళు నమ్మరు. పైగా మరింత నిష్ఠూరంగా మాట్లాడారు. అంటే మీకు కావాల్సిన మందులు కొనివ్వటం లేదనే కదా మీ ఉద్దేశం, మేము మిమ్మల్ని సరిగ్గా చూసుకోవటం లేదనే కదా, నలుగురికి తెలియచెప్పాలనా? ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, మా ఆఫీసులో వాళ్ళు, బంధుమిత్రులలో మా పరువులు ఏం కావాలి అని అంటూ జంటగా తగులుకున్నారు. వాళ్ళ లోపాన్ని కప్పి పుచ్చుకోవటానికి తప్పు నా మీదకే నెడుతున్నారు. అలాంటి వాళ్లతో వాదించి ఏం ప్రయోజనం? మాట్లాడకుండా మౌనం వహించాను. మనవళ్ళిద్దరికీ ఇది వినటానికి చాలా థ్రిల్లింగ్గా ఉందట. నేనేదో అడ్వెంచర్ చేశానట. ఎంత ధైర్యం చేశావు బామ్మ అని అన్నారు నాకు షేక్ హ్యాండ్ ఇస్తూ. కొడుకు కోడలు కన్నా వీళ్లే నయం అని అనిపించింది. ప్రేమ ఆప్యాయత చూపించకపోయినా నా ధైర్యాన్ని మెచ్చుకున్నారు. నిజానికి ఇప్పుడున్న ధైర్యం నేను వయసులో ఉన్నప్పుడు ఉండేదే కాదు. ఓసారి జరిగిన ఆ సంఘటనని ఎప్పటికీ మర్చిపోలేను.
పరాయి పిల్ల వ్యామోహంలో పడి ఆ పిల్లకి దగ్గర అవ్వాలని ప్రయత్నిస్తున్నారు అనే అనుమానం బలపడిన రోజు రాత్రి ఆలస్యంగా ఇంటికి వచ్చారని ఆయన్ని నిలదీసినందుకు భోజనం సగంలోనే వదిలేసి వెళ్ళి మంచం మీద పడుకున్నారు. నాకు ఆ ఇంట్లో ఒక్క క్షణం ఉండబుద్ధి కాలేదు. కానీ స్వాభిమానంతో ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళాలో ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆలోచిస్తూ వీధి వరండాలో చీకట్లో మెట్ల పక్కన ఉన్న గట్టు పట్టుకొని నిలబడ్డాను. నేను ఒంటరిదాన్ని కాదు, 2 ఏళ్ల కొడుకు ఉన్నాడు. మళ్ళీ కడుపుతో ఉన్నాను. పుట్టింటికి వెళ్ళటానికి ధైర్యమూ లేదు, మనస్కరించనూ లేదు. 10వ క్లాస్ చదివిన దానికి ఉద్యోగాలు ఏం దొరుకుతాయి? వెంటనే ముందు బయట అడుగు పెట్టగానే ఉండటానికి స్థలం ఎక్కడుంది? ఎక్కడ తలదాచుకోవటం? చేతిలో డబ్బేది? అలాంటి స్థితిలో ఆయన డబ్బులు ఎలా తీసుకోవటం? ఏం చేయటానికి దిక్కు తోచక ఇంట్లో నుంచి ఆయన నన్ను వెళ్ళిపోమ్మనలేదు కదా, అంతవరకు వెళ్ళటం ఎందుకు? అంతదాకా వస్తే అప్పుడే చూసుకుందాము అని నిశ్చయించుకొని స్వాభిమానాన్ని అడుక్కు తోసేసి లోపలికి వెళ్ళాను. అటువంటిది ఇవాళ జరిగిన దానికి వెళ్ళిపోవాలి అని ఆలోచనే లేదు. కానీ తీవ్రంగా అనిపిస్తే వెళ్ళేదాన్నేమో. ఇల్లు విడిచి వెళ్ళాలంటే ఇది వరకున్న సందేహం, భయం ఇప్పుడు కలగటం లేదు. భయపెట్టేవి పరిస్థితులు, సమాజం కాదు, మన మనసులోని ఆలోచనలే. భవిష్యత్తు గురించి, సమాజం గురించి మనం కల్పించుకున్న భయాలే అని తెలుసుకున్నాను. నిజంగా తామనుకున్నట్లుగా చెయ్యదలుచుకున్న వాళ్ళకి ఏవీ అడ్డురావు. రావణుణ్ణి ఎవరాపగలిగారు? సిద్ధార్థుడికి ఎవరు అడ్డురాగలిగారు? వాళ్ళు చేసిన పనుల్ని వాళ్లే సమర్థించుకోగలగాలి, అంతే. రాత్రి ఆయన పక్క మీద కూర్చొని మళ్ళీ అడిగారు, చెప్పకుండా ఎందుకు వెళ్ళావే అని. మందులు తెచ్చుకోవటానికి అని చెప్తే నన్ను వెళ్ళనిస్తారా మీరు? అది సరే, కానీ కావాలని చెప్పకుండా వెళ్ళిపోయాను అని ఎందుకనుకున్నారు అని అన్నాను. అన్నం కూడా పెట్టకుండా వెళ్ళిపోతే నేనేమనుకోవాలి? నీ మీద పొద్దున్నే అలా విసుక్కున్నాననే కదా అందరి ముందు కోప్పడినందుకు నీకు పౌరుషం వచ్చి వెళ్ళిపోయావేమో అని అనుమానం వేసింది. గంటన్నరైనా తిరిగి రాకపోయేసరికి ఇంట్లో నన్ను ఒక్కడే వదిలేసి అలా వెళ్ళిపోవటం ఏమిటి అని అన్నారు. ఒంటరితనం అంటే తనకున్న భయాన్ని, ఇంట్లో పనులు అన్నిటికీ తను నా మీద ఆధారపడుతున్నాను అనే నిజాన్ని తన అధికార ముసుగు కింద దానిని దాచిపెట్టి సహజ ధర్మాన్ని ప్రదర్శిస్తూ ఇంకెప్పుడు అలాంటి పిచ్చి పని చేయకు అని అంటూ గదిలో దీపం ఆపేసి నిశ్చింతగా పడుకున్నారాయన. అనుకోకుండా వీళ్ళందరినీ కాసేపు ఓ ఆట ఆడించగలిగాను అనే ఆనందంతో చాలాసేపు నాకు నిద్ర పట్టలేదు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.
అండి, ఈ కథ మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.